ఇప్పుడు వీళ్ళని నేను ఒక పొడుపు కథ అడుగుతున్నాను. అది ఆన్సర్ చెప్పాలి, 1 మినిట్లో చెప్పాలి, ఆలోచించుకోవాలి. ఓకే. చెట్టున పుట్టిన చెంగి, రాతిన పుట్టిన రంగి, తీగన పుట్టిన తిమ్మి, బావ నోట్లో వసంతములాడే, ఎవరిని నేనెవరిని?
కిల్లి. కిల్లి.
ఆ?
కిల్లి.
వావ్, ఎట్లా చెప్పేశారు కిల్లి అని? కిల్లి అంటే తెలుగులో చెప్పండి.
తమలపాకు.
ఏమేమి ఉంటాయి? రాతిన పుట్టిన రంగి అంటే ఏంటో చెప్పండి ఒక్కొక్కటి. కిల్లి కరెక్ట్ ఆన్సర్. తెలుగులో తాంబూలం అంటారు. రాతిన పుట్టిన రంగి అంటే?
అంటే ఇట్లా.
రాతి నుంచి ఏమొస్తుంది తమలపాకులోకి? సున్నం. తర్వాత చెట్టున పుట్టిన చెంగి అంటే?
ఆకు.
తీగన పుట్టిన తిమ్మి అంటే ఆకు. మరి చెట్టున పుట్టిన చెంగి అంటే అందులో ఏం వేసుకుంటాం? వక్క. వక్క, సున్నం, ఆకు. బావ నోట్లో వసంతములాడే. అది తింటుంటే నోట్లో రెడ్ కదా? వసంతములాడే అంటే ఆన్సర్ ఏంటి?
కిల్లి.
కిల్లి. చెప్పండి.
కిల్లి.
<laughs> గుడ్.